చట్టాలలో కూడా మార్పు రావాలి, లేదా అంబేద్కర్ రాసిన చట్టం ఏదైతే ఉందో దాన్నన్నా ఇంప్లిమెంట్ చేయండి. దాచితే ఈ ప్రాబ్లం. ఈ దాచడం ఎందుకు వస్తుంది? రాజకీయాలు, పాలిటిక్స్. అచ్చా, ఈ కమ్యూనిటీ దగ్గర తీసుకుంటే ఇన్ని ఓట్లు, ఆ కమ్యూనిటీ తీసుకుంటే ఇన్ని ఓట్లు, కథం. ఎప్పుడైతే మళ్ళా పొజిషన్ వస్తుందో అసెంబ్లీలో ఒక రెజల్యూషన్, పార్లమెంట్ ఒక రెజల్యూషన్ చేసి పడేసారు. ఎంత నాశనం చేయాలో అంత నాశనము సగం రాజకీయం ద్వారా అయ్యింది.
అంటే ఇప్పుడు ప్రజలందరినీ, అంటే కులాలు మతాలు ఇవన్నిటికీ కారణం కూడా నేను అనేది అయితే పాలిటిక్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే జరుగుతుంది అని అంట.
అస్సలు వందకు వంద శాతం kranthi గారు మీరు ఎక్సలెంట్ చెప్పారు. ఎందుకంటే సార్ ఇప్పుడు అదే ప్రాబ్లం. ఇప్పుడు కొన్ని స్లమ్స్ చూసుకోండి, అక్కడ అసలు మీకు ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చరే లేదు, కానీ బ్రతుకుతున్నారు. సెప్టిక్ ట్యాంక్లు వేసుకొని బ్రతుకుతున్నారు. ఒక కరెంట్ మీటర్ వస్తుంది, అక్కడ పొలిటీషియన్ పోతాడు, అమ్మ వచ్చే నెల ఎలక్షన్స్ ఉన్నాయి, నాకు ఓటేయండి, మీకేం కావాలి, ఈ సీసీ రోడ్డా నేను వేపిస్తా, ఈ అండర్ గ్రౌండ్ నేను వేపిస్తా. మెల్లి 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 మెల్లిగా కాలనీస్ ఫామ్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ అదే కాలనీస్ బఫర్ అని ఎఫ్టీఎల్ అని కూలగొడుతున్నారు. రాజకీయమే కదా సార్ చేస్తుంది, రాజకీయ నాయకులే కదా చేస్తుంది. ఏం మీ తెలివెట్టిపోయింది? మీరు ఓటు అడిగినప్పుడు తెలియదా అది ఎఫ్టీఎల్ అని? మీరు ఓటు అడిగినప్పుడు తెలియదా అది బఫర్ అని? అమ్మ మీరు ఓటు వేయకున్నా పర్లేదు కానీ మీరు ఇల్లీగల్గా చేస్తున్నారమ్మా, రేపు మీకు ఇబ్బంది అవుతుంది ఆలోచన మీకు ఎందుకు రాలేదు? ఫస్ట్ గెలుద్దాం, కుర్చీలో కూర్చుందాం, తర్వాత విషయం తర్వాత. మీరు అనేది హండ్రెడ్ పర్సెంట్ పాయింట్. పాలిటిక్స్ ఎలా అయిపోయిందంటే సార్, దీనికి రాజ్యాంగానికి పాలిటిక్స్కి ఇలా వేరీ చేసేసారు. రాజ్యాంగం పాలిటిక్స్ ఇలా కలిస్తే ప్రాబ్లం ఉండదు సార్. ఇది వేరైపోయింది, ఇది వేరైపోయింది. వీళ్ళ కన్వీనియంట్గా వీళ్ళు చట్టాలు తీసుకుంటున్నారు, దీన్ని పక్కకు పెట్టేశారు.
రైట్, ఓకే. ఇవన్నీ విషయాలు పక్కన పెడితే ఇప్పుడు ఈ పది పదకొండు నెలల కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అంటే ఏం చెప్తారు?
సార్ యాజ్ ఏ పొలిటికల్ అనాలిసిస్ట్గా ఈ పది నెలల పదకొండు నెలల పరిపాలన ఎలా ఉంది అంటే సార్, తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్రం సోనియా గాంధీ ఇచ్చినప్పుడు మన సర్ప్లస్ బడ్జెట్ అంటే మిగులు బడ్జెట్ నలభై నాలుగు వేల కోట్లు. పది సంవత్సరాల పరిస్థితి ఏంది అంటే ఐదు లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నాం. ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త నాయకుడు వచ్చాడు. ఇప్పుడు ఆయన ఏ యాక్టివిటీస్ చేయాలన్నా నిధులతో కూడుకున్నటువంటి పరిస్థితి, డబ్బు ఉండాలి. డబ్బు ఎక్కడ ఉంది సార్? మనం మైనస్లో ఐదు లక్షల కోట్ల మైనస్లో ఉన్నాము. అంటే రేవంత్ రెడ్డి ఏ యాక్టివిటీస్ చేయాలన్నా డబ్బు కావాలి. కాబట్టి యాక్టివిటీస్లో రేవంత్ రెడ్డి ఫ్లాప్ అయ్యాడు, విఫలమయ్యాడు. Serial number one. ఆరు గ్యారంటీల విషయంలో బస్సుది ఒకటి ఇంప్లిమెంట్ చేశాడు. మీరు ఆశ్చర్యకరం అంటే మీకు మంచి అనాలిసిస్ సార్, జాగ్రత్తగా వినండి. బస్సు ఒకటి ఇంప్లిమెంట్ చేశాడు, ఎలక్ట్రిసిటీ ఇంప్లిమెంట్ చేశాడు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, బస్సు ఎవరిది? ప్రభుత్వానిది కదా, కార్పొరేషన్దే కదా. విద్యుత్ ఎవరిది?
ప్రభుత్వం.
నేను మిమ్మల్ని అడుగుతున్నా, కేఆర్టీవీ కెమెరా తీసుకొని సెక్రటేరియట్కి వెళ్దాం, చీఫ్ సెక్రటరీ దగ్గర కూర్చుందాం. పది నెలల్లో అంటే ఎప్పుడైతే మీరు బస్సులకు ఫ్రీ ఇచ్చారో, ఎప్పుడైతే ఇక్కడ విద్యుత్ ఫ్రీ ఇచ్చారో, నెల నెలకి ఎన్ని పేమెంట్స్ కట్టారో అడుగుదాం పదండి. పొన్నం ప్రభాకర్ అన్నట్టుగా మూడు వందలు మూడు వందల యాభై కోట్లు కడుతున్నారా నెలకి? విద్యుత్ సక్రమంగా కడుతున్నారా? పెరిగిపోతున్నాయి బడ్జెట్. ఎందుకంటే అది ఇప్పుడు మన చేతిలో ఉంది కదా, వీళ్ళు కాకుండా రేపు చేద్దాం. రెండు పక్కన పెట్టండి. రైతు రుణమాఫీ ఆరు గ్యారంటీల వరకు వస్తే రైతు రుణమాఫీ రెండు లక్ష రెండు లక్షల కోట్లు అన్నారు, కొంత రిలీజ్ చేశారు, ఇప్పటికీ చాలా వరకు రాలేదు. వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ తీసేసుకొని లక్ష రూపాయలు మళ్ళీ దరఖాస్తు పెట్టేశారు.
సార్ అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఇంప్లిమెంట్ అయింది అనుకుందాం. సరే గ్యాస్ది ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. అలా చూసుకుంటే సార్ ఎక్కడైతే ఇప్పుడు గృహజ్యోతి అమ్మాయికి డబ్బులు ఇవ్వాలి, అలా కొన్ని తర్వాత వీళ్ళు ఇది కూడా అన్నారు, ఏది నిరుద్యోగ భృతి అన్నారు.
అవును.
ఇలా కొన్ని కొన్ని ఇంప్లిమెంట్ కాలేవు. అంటే ఎక్కడైతే చేతి నుంచి డబ్బు ఇవ్వాలో అది ఆపేశారు, ఎక్కడైతే మన చేతిలో ఉందో అది మాత్రం చేశారు. ఇది ఒక పద్ధతి. ఇక్కడ ప్రజలకు మెసేజ్ వెళ్ళిపోయింది. రెండో మెసేజ్ ఏంటంటే సార్, ఏ ప్రభుత్వమైనా రియల్ ఎస్టేట్ సెక్టార్ మీద ఆధారపడి ఉంటుంది డెవలప్మెంట్ అనేది. అయితే చరిత్ర ఒక గనక మనం పరిశీలిస్తే ఎలక్షన్స్కి ఆరు నెలల ముందు, ఎలక్షన్స్కి ఆరు నెలల తర్వాత రియల్ ఎస్టేట్ అనేది ఉండదు.
అవును.
ఎందుకంటే వచ్చే ప్రభుత్వం ఎలాంటి ఆలోచనలు తీసుకుంటుందో, నేను ఎక్కడైతే వెంచర్ అనుకున్నానో అక్కడ ఏదన్నా పెద్ద రోడ్ వేస్తుందో ఇంకేదన్నా వేస్తుందో అనే భయం అది ఉంటుంది. తర్వాత వాళ్ళు ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటున్నారో చూద్దాం ఒక ఆరు నెలలు అనేది ఒక పాయింట్.
అవును.
రెండోది ఏంటంటే సార్, అదే ప్రభుత్వం వస్తేనేమో ఇమీడియట్గా రియల్ ఎస్టేట్ పుంజుకునే అవకాశం ఉంటుంది ఒకవేళ ఆ ప్రభుత్వమే వస్తే. ఇక్కడ విషయం ఏంటంటే సార్, తెలంగాణలో ఆ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ వచ్చింది, ఆరు నెలలు పక్కన పెడితే పది నెలలు కూడా పుంజుకోలేదు. ఎందుకంటే Revanth Reddy activities, triple R activities. ఇంకోటి ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే సార్, రియల్ ఎస్టేట్ సెక్టారే మౌత్ పబ్లిసిటీ మీద నడుస్తుంది.
అవును.
మౌత్ పబ్లిసిటీ ఎంత డ్యామేజ్ చేస్తుంది అంటే సార్, చిరంజీవి సినిమా సాక్షాత్తు చిరంజీవి వచ్చి ప్రెస్ మీట్ పెడితే కూడా జనాలు చూసే పరిస్థితి లేరు. అదే kranthi వాళ్ళ కెమెరామ్యానో kranthi వాళ్ళ డ్రైవరో అన్నా నిన్న చిరంజీవి సినిమా చూసాను చాలా బాగుంది అనగానే kranthi వెళ్ళిపోతాడు. అది మౌత్ పబ్లిసిటీకి ఉన్న పవర్.